మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా? నువ్వు డ్రాయింగ్ వేస్తున్నావు అక్కడ,
డ్రాయింగ్ వేయలేదు సార్.
మరి ఎందుకు అక్కడ నేను చూసిన వచ్చి సివిల్ డ్రెస్ నేను ఎవరు రమ్మన్నారయ్యా? నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా? ఎగ్జామ్ రాస్తున్నావా? నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు? చెప్పు, ఏం పేరు నీ పేరు? చెప్పు, ఏం పేరు నీ పేరు? ఎందుకు ఎగ్జామినేషన్ దగ్గరికి వెళ్ళి రాస్తున్నావు చెప్పు. నేనేమనలే, ఏం మామూలుగా అడుగుతున్నా. నీకు హాల్ టికెట్ ఉందా? మరి హాల్ టికెట్ లోపల కాలేజీ లోపలికి ఎందుకు వస్తున్నా? ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయా? ఏ ఎగ్జామ్ అవుతుంది అమ్మా?
Drawings, drawing, drawing.
డ్రాయింగ్లో నువ్వు రావచ్చా సివిల్ డ్రెస్సెస్కి? నీ హాల్ టికెట్ ఏదమ్మా?
లేదు సార్.
నీ హాల్ టికెట్ ఏది? నువ్వు ఎగ్జామ్ నువ్వు బయట నుంచి వచ్చి రాస్తున్నావా? నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు? ఏమ్మా లోపలికి వచ్చావు నువ్వు, నన్ను చూసి లోపలికి వచ్చావు, బయట పారిపోతున్నావా?
లేదు సార్.
ఎందుకు వచ్చావు లోపలికి? చెప్పు, మామూలుగా చెప్పు. నేనేమనలేదు. రమ్మన్నారు ఎవరన్నా? నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు. నేనేం టెలికాస్ట్ చేయను. నువ్వు మంచిగా చెప్తే నేనేమన్నా.
లేదు సార్,
ఎవరు మరి లోపల ఎందుకు వచ్చావు? ఇక్కడికి ఎందుకున్నావు? ఇక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళావు?
మామూలుగా వచ్చాను సార్.
నువ్వు ఏం చదువుతున్నావు నువ్వు?
నేను చదవట్లేదు సార్.
ఏమా IT complete అయిపోయింది.
సార్ IT అయిపోయింది అంతే సార్.
IT complete అయ్యింది. ఇక్కడ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది. నువ్వు ఇక్కడ ఎందుకు లోపలికి ఎందుకు వచ్చావు? ఎవరు రమ్మన్నారు నన్ను? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారమ్మా?
ఎవరు మామూలుగా వచ్చాను సార్.
మరి రమ్మంటే లోపలికి ఎందుకు వచ్చేస్తా? ఎగ్జామినేషన్ సెంటర్కి లోపలికి ఎలాగ వచ్చేస్తావు? ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగ వచ్చేస్తావు నువ్వు? ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగ వస్తున్నా? నువ్వు కరెక్ట్గా చెప్పు. నేను నిన్ను ఏమన్నా టెలికాస్ట్ చేయనా? నువ్వు కరెక్ట్గా చెప్తే నేను ఏమన్నా, లేదంటే మాత్రం నేను ఎక్కడ తీసుకెళ్ళిపో, కలెక్టర్ దగ్గర కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. మిమ్మల్ని ఎవరు రమ్మన్నా చెప్పండి. మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అవుతుంది కదమ్మా.
లేదు సార్, మామూలుగా వచ్చాను సార్.
ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు లోపలికి? లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా. లోపలికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని చెప్పు. ఈ సార్ రమ్మన్నారా?
లేదు సార్.
మా సార్ లేకుండా లోపలికి వెళ్ళి వచ్చేస్తా? సార్ పర్మిషన్ లోపలికి వెళ్తా కదా. మిమ్మల్ని ఎవరు లోపలికి రమ్మని చెప్పు. నిన్ను ఏమంటలేదు చెప్పు. చెప్పు ఏమన్నాను? ఎగ్జామినేషన్ సెంటర్ లోపల ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ అయితే నీ IT complete అయిపోయింది. నీ పేరు ఏం పేరు?
నా పేరు శివ సార్. శివ సార్.
ఎవరు రమ్మన్నారు లోపలికి? నేను లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా. నేనేమనలే. లోపలికి మామూలుగా వచ్చేస్తాంటే ఎగ్జామ్ చేస్తే లోపల రానిస్తారా?
లేదు సార్, మామూలుగా వచ్చాను సార్ కాలేజ్
ఎగ్జామ్ ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుంది కనుక ఎగ్జామ్ జరుగుతుందా లేదా?
సార్. వచ్చాను సార్, చూసాను సార్.
అది కదమ్మా పద. ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్ జరుగుతుందా? ఎగ్జామ్ జరిగినప్పుడు లోపలికి నేను ఎవరు రమ్మన్నాడు చెప్పు. ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది కదా. మామూలు టైంలో సార్ పర్మిషన్ తీసుకుని రావచ్చు. ఎగ్జామ్ టైంలో నువ్వు నిన్ను ఎవరు రమ్మన్నారు? సార్ రమ్మన్నారా?
లేదు సార్.
మరి నీ సార్ లేక నువ్వు ఎలాగ వచ్చేస్తా చెప్పు. ఇవాళ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కిందకి.
తెలుసు సార్.
డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కదా. డ్రాయింగ్ ఎగ్జామ్ నేను ఎవరు లోపలికి రమ్మన్నాడు డ్రాయింగ్ ఎగ్జామ్ అయితే నిన్న ఎవరు రమ్మన్నారు? ఏ సార్, ఇతను ఎలా ఎందుకు రమ్మన్నారు?
నేను
మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేసి మేము కొంచెం పక్కన పక్కన ఎగ్జామినేషన్ సెంటర్ చేసి మీరు ఎక్కడ బయటకు ఎక్కడ తిరుగుతున్నారు?
కుర్ర డిశ్చార్జ్ చేయడం.
డిశ్చార్జ్ అయితే మీరు లోపలికి ఎందుకు వెళ్ళి? మీ లోపల కుర్రోడు వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు కదా.
అందుకే నేను తీసాను.
ఎగ్జామ్ రాసే ఇప్పుడు నేను చూసాను కదా, మళ్ళీ పారిపోతుంది తీసుకొచ్చాను నేను. మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు? ఎగ్జామినేషన్ సెంటర్ జరిగినప్పుడు వాళ్ళు రావచ్చా? మాస్ కాపింగ్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం మాస్ కాపింగ్ జరుగుతుంది. మాస్ కాపింగ్ జరిగి మీరు ఎందుకు మిమ్మల్ని రమ్మన్నారు సార్? నేనేమంటలేదు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు. మాస్ కాపింగ్ జరుగుతుంది ఇక్కడ. Corona IT exam అయినప్పుడు మిమ్మల్ని లోపలికి వెళ్ళి రమ్మన్నారు. ఎగ్జామినేషన్ మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు? ఎగ్జామ్స్ అయిపోయింది రాసుకో. మీ మాస్టర్ ఎలా చేస్తున్నారు సార్? కరోనా ఎలా రప్పించారు? ముందుకెళ్ళ, కొద్ది ముందుకెళ్ళ. ఈ మాస్టర్ని మీరు ఎలా రప్పించారు? ఆ కుర్రని ఎందుకు రప్పించారు మీరు? మరి రప్పించకపోతే మీరు కుర్ర లోపలికి వచ్చారు. కుర్ర లోపలికి వచ్చి రాస్తే నన్ను చూసి పారిపోయాడు ఆయన. మరి పిలిచి పిలిచి మరి రప్పించారు. ఎందుకు రప్పించారు కుర్రని? చెప్పండి. నేనే సార్, నేను ఒకటేనే.
నేను అసలు వెళ్ళలేదు సార్.
మరి మీ పర్మిషన్ లోపలికి ఎందుకు వస్తారు ఆయన?
చూసారు కదా.
ఆయన మీ పర్మిషన్ లోపలికి ఎందుకు వస్తున్నాడు? నాకు ఒకటి విషయం చెప్పండి. ఆయన మీ పర్మిషన్ నాకు అనవసరం సార్. మీ పర్మిషన్ లేకుండా డిశ్చార్జ్ అయితే డిశ్చార్జ్ ఎగ్జామ్స్ అయిపోయింది చూసుకోవాలి.
డిశ్చార్జ్ అవుతారంటే నేను అలా వచ్చాను.
ఎగ్జామ్స్ ముందు ఇప్పుడు నేను డీడీ దగ్గర పెడతాను ఇది.
కుర్రోడు చెప్పాను.